Hi friends, welcome to my channel. Friends, నేనైతే ఇప్పుడు ఒక ఒక చిన్న అటవీ ప్రాంతంలోని ఒక ఏరియాకి అయితే వచ్చాను. ఇక్కడైతే ఒక చిన్న కాలువ ఉంది. వర్షం పడితే నీళ్లు ఈ విధంగా వెళ్ళిపోతాయి. అక్కడ పై నీళ్ళని వచ్చి ఇట్లా వెళ్ళిపోతాయి అనమాట. ఆ ఏరియాలో అయితే ఇప్పుడు ఉన్నా ఫ్రెండ్స్. ఎందుకంటే ఏదైనా నేను ఎక్కువగా నా వీడియోలో మీకు మొక్కల గురించి, కొత్త మొక్కల గురించి అండ్ తెలిసిన మొక్కల గురించి మాత్రమే చూపిస్తున్నాను. ఎందుకంటే ఆ మొక్కల వల్ల మీకు ఉపయోగాలు అండ్ అలాగే వాటి వల్ల జరిగే నష్టాలు అవన్నీ మీకు నేను చెప్తున్నా కదా. ఆ మొక్కలు ఇంకా ఇక్కడికి వచ్చిన ఫ్రెండ్స్, ఇక్కడ ఈ ఏరియాలో నీకు ఎప్పుడు రాలేదు, ఇదే ఫస్ట్ టైము. ఇక్కడ ఏదైనా కొత్త మొక్క ఉంటే మీకు చూపించాలని ఉద్దేశంతో వచ్చాను. ఒకటి కానీ రెండు కానీ ఎనీవే ఎన్ని ఉన్నా కూడా నేను మీకు ఒక్కొక్కటి ఒక్కొక్క మొక్కని ఒక్కొక్క మొక్కని చూపిస్తుంటాను. అదే నా బాధ్యత. ఇక్కడికైతే వచ్చా ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఇప్పుడైతే నేను అక్కడి నుంచి వచ్చాను, అటు పై నుంచి వచ్చాను ఫ్రెండ్స్. అక్కడ కొన్ని వాటర్ కూడా ఉన్నాయి చూడండి, ఆ ఎదురు కొన్ని వాటర్ ఉన్నాయి. అండ్ అలాగే గడ్డి చూడండి ఎలా ఉందో, ఎటుపక్క చూసినా గడ్డి ఉంది. కోపులు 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 ఉంది ఫ్రెండ్స్ గడ్డి. చూడండి ఎంత ఎంత గడ్డి ఉందో, ఎంత జంప్ ఉందో చూడండి గడ్డి. ఇక్కడ చూడండి బోదగడ్డి ఎంత ఉందో, దెబ్బలు దెబ్బలు ఉంది. ఎక్కువ హైట్ పెరిగి అంతా వంగిపోయింది ఫ్రెండ్స్. ఇది వంక మార్గం కదా, నీళ్ళు అటుపై నుంచి వచ్చినా ఇటుపై నుంచి వచ్చినా నీళ్ళన్నీ ఇట్లా వచ్చేసి ఈ కాలువ అమ్మడి అయితే వెళ్ళిపోతాయి ఫ్రెండ్స్. అందుకే ఇక్కడ చూడండి వీటి దారి కూడా ఉంది. ఇటు పోయేదానికి దారి లేదు, ఇంకా ఇటు ఎక్కేసి పోవాలా. అంతా గడ్డే ఫ్రెండ్స్. ఈ గడ్డిలో పాములైనా ఉంటాయి, ఏమైనా ఉంటాయి. అలాగే జింకలు అనేది అక్కడ ఉంటాయి, ఆ ఏరియాలో ఉంటాయి, కూడా చూపిస్తాను. బట్ మనం ఎంత వెళ్ళాలనే రిస్కే కదా. చూడండి గడ్డి ఎంత ఉందో, పచ్చదనంతో నిండింది బాగా. ఇప్పుడు వర్షాలు పడినాయి కాబట్టి గడ్డి బాగా వచ్చింది ఫ్రెండ్స్. అదంతా గడ్డే. ఇప్పుడు గట్టు పైకి ఎక్కాను, అట్ట పోయి అటు దిగేసి అట్లా పోదాము. మన వీడియోలు ఫాలో అవుతూనే ఉండండి, మీకు కొత్త మొక్కల గురించి అవగాహన వస్తుంది. అలాగే వాటిలో ఉండే మొక్కలలో ఉండే నష్టాలు లాభాలు అనేది తెలుసుకుంటారు. ఓకేనా ఫ్రెండ్స్, మీ ఇంకా ఇంకాస్త ముందుకు వెళ్తాను. అక్కడ కొత్త మొక్కలు ఉంటే నెక్స్ట్ వీడియో మీకు చూపిస్తాను. ఇలాగే ఫాలో అవుతుండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ఫ్రెండ్స్.